నమస్తే, టీవీ ట్రిపుల్ ఎయిట్ న్యూస్ కి స్వాగతం. తుంగతుర్తి మండల పరిధిలోని కొత్తగూడెం గ్రామం వద్ద శుక్రవారం నాడు మారోజు వీరన్న స్తూపం పైన ఉన్న విగ్రహానికి పూలమాల వేసి జోహార్లర్పించిన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ మాట్లాడుతూ పలు ఎర్రజెండా పార్టీలతో నేను సైతం అంటూ తెలంగాణ ఉద్యమ కారణంగా ఈ ప్రాంత బిడ్డగా ఆనాడు ఈ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే స్వరాజ్యం, మాజీ ఎంపీ బిఎన్ రెడ్డి గ్రామానికి చెందిన వారే. వారు ఈ ప్రాంత ప్రజలతో, బడుగు బలహీన వర్గాలతో, ఎర్ర జెండాలతో భూమి కోసం, భుక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాట వీరులకు విప్లవ అభివందనాలని తాను బ్రతికున్నంత కాలం తన ప్రజల కోసం తప్పించి నాడు పోరుబాటలోనే ప్రయాణం చేశాడని అన్నారు. కార్యక్రమంలో ఐఏఎస్ చిరంజీవులు, చెరుకు సుధాకర్, శరత్ కుమార్, అనురాధ కిషన్ రావు, దొంగరి గోవర్ధన్, చింతకుంట్ల వెంకన్న, రాంబాబు, మల్లేష్, దాసోజు లలిత, రచయిత్రి మారోజు దిశ వీరన్న, ఉపేంద్ర, మారోజు సోమన్న, సాయికృష్ణ, వేముల కొండలగౌడ్, మధు, చంటి, మహేష్, నరేష్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
గారికి జోహార్ యాదన్నకు, జోహార్ స్వరూప్ అక్కకు, జోహార్ ఇంటి బయట పోరులో అమరులైన అమర వీరులకు.
అమర్ హై కామ్రేడ్ యాదన్న, అమర్ హై కామ్రేడ్ స్వరూపక్క.
జోహార్ మహారాజు వీర.
ఆ కార్యక్రమం ఇవాళ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన చేసి బీసీలకు ఎంత ఉందో అంత మాట ఇవ్వాలని కూడా పార్టీ తీర్మానం చేయడం జరిగింది. ఆ చట్టం కానీ చట్టం అది చేయాలని దానికి ఉప మంత్రి మంత్రివర్గ ఉపసంఘం అధ్యక్షులుగా ఇవాళ గౌరవనీయ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాని నాయకత్వం వహిస్తా ఉన్నాడు. ఇవాళ మోడీ అవునన్నా కాదన్నా కులగణన భారతదేశంలో చేస్తానని చెప్పిండు. దానికి సంకేతమే తెలంగాణ చేసిన కులగణన కూడా మనం చేస్తున్నాను నేను. ఇవాళ ఆదివాసీలు ఆదివాసీలు మా హక్కులు మాకు కావాలి, అడవి హక్కులు మాకు కావాలి, మాకు చదువు లేవు, మా ఆరోగ్యం లేదు, అడవిలో మేము బొక్కలు లేని బతున్నాం, మా హక్కులు మాకు అడవి మీద మీరెవర్రా అని ఇవాళ ప్రశ్నించిన తప్ప అక్కడ కగారాన్ని పెడతా ఉన్నాడు. కగారు ఎందుకు పెడతా ఉన్నావు? పోలీసు బలగాలు దించినావు నువ్వు. పోలీసు బలగాలుగా దించేది ఐఏఎస్ ఆఫీసర్ దించు, అక్కడ ఆఫీసర్లు దించు, వాళ్ళ బతుకులు వాళ్ళ జీవన విధానాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి సెర్చ్ చేయండి. ఆనాడు ఆటో రామచంద్ర రెడ్డి గారు, కేఆర్ గారు, ఏఆర్ గారు, కృష్ణమూర్తి గారు, ఇక్కడ అందరు కూడా తెలంగాణ ఉద్యమాన్ని ఎంట నడిపించి నైజాన్ని ఉరికిచ్చి కొట్టిన ఉరికిచ్చిన చరిత్ర కూడా ఇవాళ ఈ కరివేల గడ్డకుందని కూడా మనం చెప్తున్నాను. అందుకోసం కరివేల కొత్తగూడెం చరిత్రలో ఎప్పుడో నిలుస్తుంది. అందుకోసమని ఇవాళ కగారు పేరుతో కాల్పులు కూడా ఆగిపోయిన చాలా సంతోషం. ఎందుకంటే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగిన పోరాటాలు ఇవాళ చైతన్యవంతమైన తప్ప ఎక్కడ ఆగిపోవు. అందుకోసమనే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం, పోయిన పది సంవత్సరాల పీడన వదిలించుకోవడానికి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టగట్టిన చరిత్ర కూడా మీరు మీకే మీరే ధన్యజీవులు. మీరు లేకపోతే ఈ చరిత్ర లేదు, కాంగ్రెస్ పార్టీకి గెలిపేలేదు. అందుకోసం మహిళా సోదరులందరూ కూడా ముందు వరుసలో నిలబడి కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలి, ఈ నియంతృత్వ పాలన పోవాలని చెప్పి వాళ్ళు మీరందరూ కూడా ఇవాళ నేను ఒక పేదవాడిగా, ఒక ఉద్యమకారుడిగా ఇవాళ నేను నిలబడితే యాభై రెండు యాభై ఒక్క వేల దాటిచ్చారు. ఇది తుంగతుర్తి గడ్డకు ఒక చరిత్ర రాసిన చరిత్ర రాసిన ఘనత కూడా ఈ తుంగతుర్తి బిడ్డకే దక్కిందని కూడా మనం చెప్తున్నాను. అందుకోసమనే పోరాటాల సందర్భంగా, ఉద్యమ సందర్భంగా నేను తిరగని ఊరు లేదు, నేను నడవని రోడ్డు లేదు. అందుకోసమనే ఇవాళ కూడా నేను ఈ రోడ్డు నడిచిన కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడ నుండి గోరెట్ల వరకు కూడా మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఇవాళ రోడ్డు శాంక్షన్ చేసిన జరిగింది. ఆ తొందరలో అది కూడా అయింది. అదేవిధంగా మారోజు వీరన్న విజ్ఞాన కేంద్రం స్థలం కావాలంటారు. నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఏ అవకాశం ఉన్నా కూడా తప్పకుండా వారి జ్ఞాపకార్థం అయితే కేటాయిస్తానని కూడా మనం చెప్తున్నాను. నేను స్థలం ఉంటే అమ్మా అన్నారా?